వార్షికోత్సవాలు రండి సార్ అని నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. సారు ఏమబ్బా అప్పటి పరిస్థితి బట్టి చెప్తాను, ఇది నాకు కూడా చాలా బిజీలో. మందిర వార్షికోత్సవం ఈరోజు సత్సంగ వార్షికోత్సవం జరుపుకుంటున్నాం. నిన్న మనం అంతా కూడా నామస్మరణలు గడిపాం. ఇవాళ నామస్మరణ మంచి కార్యక్రమాలు వాటిల్లో మనం సార్ రావటం, గురువు గారు సత్యబాబుజీ గారు రావటం, సారు అప్పుడు సారు కూడా రావటం, మా పదవి బాధ్యత గల పదవిలో ఉన్నారు, ఉండి ఆయన వచ్చారు. మా మందిరం కట్టడానికి కూడా ఆ రోజుల్లో 15,000 రూపాయలు సార్ ఇచ్చారు. సార్ జ్ఞాపకం ఉందో లేదో నాకు తెలియదు.
మనం కని పెంచిన పిల్లలే కొన్ని కొన్ని పేరెంట్స్ తల్లిదండ్రులను చూసుకునే పరిస్థితులు లేవు. వృద్ధాశ్రమం ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాం అందరం కలిసి. అక్కడ I camp, eye hospital కూడా స్టార్ట్ చేసినాం. అందరం ఎవరి కొరకు? మనందరి కొరకు, మీ కొరకు. వృద్ధాశ్రమం కూడా మనం అందరం కలిసి కట్టుకుంటున్నాం. ఈ విధంగా అన్ని చేస్తూ ఆ భగవంతుడు పంటలు బాగానే ఇచ్చాడు. కానీ ప్రజాస్వామ్యం అనేది చెడిపోయింది. స్వార్థాల కొరకు మనల్ని ఎన్నుకున్న నాయకులు కూడా వాళ్ళ స్వార్థాల కొరకు చేస్తూ ఉన్నారు. కానీ మనకు దాన్ని కూడా కాపాడటానికి మాకు చేతనైనంత మటుకు మేము చేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంలో ఈరోజు పొద్దున్న నుంచి తిరిగాం. నేనే మనం పంటలు పండించుకున్నాయి హాస్పిటల్స్ని, చదువుకునే పిల్లలకు టీచర్స్ కానీ లెక్చరర్స్ కానీ అక్కడ బాత్రూమ్ సౌకర్యాలు కానీ అవన్నీ డిస్కషన్ చేశాం. చేసుకుంటూ అయినంత మటుకు గతంలో 10 సంవత్సరాల్లో నిర్లక్ష్యం చేసినాయి మనం చేసుకుంటూ వస్తూ ఉన్నాం కాబట్టి కొద్ది ఇబ్బంది అయినా అవన్నీ పక్కన పెట్టేసి ఇప్పుడు మన దగ్గర మీ మండలంలో సోయా ఉండదు కానీ ఇప్పుడు పక్క మండలంలో ఉన్నాయి సోయా. ఇప్పుడు పంట వచ్చింది, కొత్తగా పాతగా రిపేర్లు ఉన్నాయా చూద్దాం. అది వాళ్ళకి చెప్తారు, ఇంజనీర్లు చెప్తారు. అది ఒక్కటి చేసేస్తే అయిపోతుంది మన పని. మంచి పిల్లలు చదివిద్దాం. ఇప్పుడు 6 నెలల్లో జాబులు ఇస్తున్నాం, ఇస్తున్నాం ఆ జాబులు. ఏ మీకే చదువుకున్నారు రండమ్మా, టీచర్స్ జాబులు ఇస్తున్నాం. రేపు నిన్న ఒకటి ఇచ్చినాం. కాలేజీలకు గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు 20 కాలేజీలు పెద్దరికానికి ఇచ్చిండు కానీ ఒక్క లెక్చరర్ని చదువుకునే టీచర్ని ఒక్కరిని పెట్టాలి, శాంక్షన్ ఇయ్యాలి. 20 కాలేజీలు 700-800 మంది టీచర్లు కావాలి. మొన్న దానికి కూడా శాంక్షన్ ఇస్తున్నాం. ఒక నెల లోపల టీచర్లు కాదు లెక్చరర్స్ వస్తారు. ఈ విధంగా ఒకటి ఒకటి అన్నీ చేసుకుంటున్నాం. మీరు అందరూ ధైర్యంగా ఉండాలని ప్రార్థిస్తా ఉన్నాం.